శ్రీమాత్రే నమః. నమో వాసుదేవాయ లక్ష్మీనారాయణాయ నమో నమః. అందరికీ నమస్కారం అండి. రానున్న మార్గశిర మాసం తాలూకా విశిష్టత, ప్రాముఖ్యత ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసం కూడా కార్తీక మాసం అంత పవిత్రమైనది. ఈ మాసంలో మనం ఎలాంటి పూజలు చెయ్యాలి, ఎవరిని కొలుచుకోవాలి అన్నది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మార్గశిర మాసంలో మొదటిగా శ్రీకృష్ణుల వారి పూజ జరుగుతుందండి. ఈ ముప్పై రోజులు కూడా చాలామంది ఇళ్లల్లో తిరుప్పావాయి అని గోదాదేవి కథల్ని చదువుకుని ఆ కన్నయ్యని పూజించుకుంటారు ఆనవాయితీ ఉన్నవాళ్ళు. ముఖ్యంగా విష్ణు దేవాలయాల్లోని రకరకాల పూజలు, గోదాదేవి కళ్యాణము జరుగుతాయి. మనము ఆ కృష్ణయ్యకి చక్కగా పూజ చేసుకోవచ్చు. అందుకనే ఈ మార్గశిర మాసాన్ని ధనుర్మాసం అని కూడా పిలుస్తారనమాట. తర్వాత ఈ మార్గశిర మాసంలో ఆ మహాలక్ష్మీదేవిని కూడా పూజించుకుంటారు. అంటే ఈ మార్గశిర మాసము ఎంత పవిత్రమైనదంటే ఒకవైపు విష్ణుమూర్తికి పూజలు విష్ణుమూర్తి పూజలు అందుకుంటారు. అలాగే ఆయన సతీమణి అయిన ఆ మహాలక్ష్మీదేవి ప్రతి గురువారము మార్గశిర గురువారాలు చాలా చాలా మంగళకరమండి. ఈ మార్గశిర మార్గశిర గురువారాలు అతి పవిత్రమైనవండి. ఇవి శ్రావణ శుక్రవారాలతో సమానం. ఈ రెండింటికి ఎలాంటి భేదభావాలు లేవు, రెండూ ఒకటే అన్నమాట. అందుకనే చాలామంది ఈ మార్గశిర మాసాల్లోని ఇల్లు దులు దులపరు, అలాగే సామాలు అస్తమాటికి ఇటు అటు మార్చి సర్దడాలు. తర్వాత ముఖ్యంగా మనము దేవుణ్ణి అస్సలు శుభ్రం చేసుకోకూడదండి ఈ మాసంలో. అందుకనే కార్తీక మాసం అయిన వెంటనే అమావాస్య తర్వాత దేవుణ్ణి శుభ్రం చేసేసుకుని, అంటే ఇంకా మార్గశిర మాసం మధ్యలో అస్సలు దేవుణ్ణి కదపకూడదనమాట. ఈ మార్గశిర గురువారాలప్పుడు ప్రతి గురువారం కూడా చాలా చాలా శుభ్రంగా ఉంచుకోవాలండి మన ఇల్లు. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనది శుచి శుభ్రత. ఏ ఇల్లు అయితే శుభ్రంగా ఉంటుందో అక్కడ అమ్మవారు స్థిరంగా ఉండిపోతారు, చంచలత్వం ఉండదనమాట. అందుకనే అంటే సంవత్సరం అంతా కూడా మనం శుభ్రంగానే ఉంచుకుంటాము, కానీ ఈ మాసంలో కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే సరిపోతుంది. ఈ చిన్ని చిన్ని నియమాలు పాటించుకుని చక్కగా మనం శుక్రవారం లక్ష్మీదేవి పూజ ప్రతి గురువారము తెల్లవారుజామున లేచి అమ్మవారికి పూజ చేసుకుంటే చాలండి. ఇంకేం మనము నిత్య లక్ష్మీ ఆరాధన చేసుకుంటాము, అమ్మవారికి పూజ చేసుకుంటాము. అలాగే ప్రతి గురువారము తెల్లవారుజామునే లేచి చక్కగా ఇల్లు అంతా కూడా శుభ్రంగా ఉండేటట్టు చూసుకోండి. అమ్మని చక్కగా పూజించుకోండి. పూజించుకున్న తర్వాత మీకు తోచిన నైవేద్యము పులగం కానీ పరవాణం కానీ ఇవేమీ కుదరకపోతే వడపప్పు పానకం కూడా అమ్మకి నివేదన నివేద నివేదన చేసుకోవచ్చు.
మార్గశిర గురువారాలు ఎంత శక్తివంతమైనవి, మంగళకరమైనవి, మహాలక్ష్మీదేవికి ఎంత ఇష్టమైనవి అన్నది ఒక చిన్న కథ ఉందండి. చాలా అందమైన కథ. ఈరోజు మనందరం కూడా ఈ కథ గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. కాలంలో సుశీల అని ఒక చిన్న ఆడపిల్ల ఉండేదండి. అనుకోకుండా వాళ్ళ అమ్మగారు వెళ్ళిపోతారు. నాలుగు సంవత్సరాల వయసులోనే ఆ పిల్ల ఒక్కరితి అయిపోయింది అని వాళ్ళ నాన్న మళ్ళీ రెండో పెళ్లి చేసుకుంటారు. ఆ రెండో తల్లి చూసేది కానీ అంత చూసి చూడనట్టు, అంత ప్రేమగా ఏమీ సాకేది కాదు. తర్వాత ఈవిడికి కూడా పిల్లలు పుట్టారు. ఆ పిల్లల్నేమొచ్చి ఈ సుశీలకిచ్చి ఆడించమనేది. ఆ రెండో తల్లి కూడా ఈ మార్గశిర గురువారాలు నోము చేసుకునేది. ప్రతి గురువారము ఈ మార్గశిర మాసంలో వచ్చే ప్రతి గురువారం రోజు లక్ష్మీదేవికి పూజ చేసేది. ఈ సు ఈవిడేం చేసేది, ఆ పిల్లల్ని ఆడిస్తుంది అని చెప్పి ఆ పిల్లల చేతిలో బెల్లం ముక్క, అలాగే సుశీల చేతిలో ఒక బెల్లం ముక్క పెట్టి ఈవిడ పూజకు వెళ్ళేది. అమ్మ పూజ చేస్తుంది అని గమనించిన సుశీల పెరడిలోకి వెళ్ళి సుశీల దగ్గర లక్ష్మీదేవిది ఒక మట్టి బొమ్మ ఉండేదనమాట. ఆ మట్టి బొమ్మకి చక్కగా పూజ అంటే వాళ్ళ గన్నేరు పువ్వులతో ఆ లక్ష్మీదేవికి పూజ చేసి ఈ బెల్లం ముక్కని అమ్మకి నైవేద్యం కింద నివేదించేవారనమాట. ఇలా ఇలా లక్ష్మీదేవికి నిత్యారాధన ఆ మట్టి బొమ్మకి చేసుకునేది. మామూలు రోజుల్లోనే చేసుకునేది, ముఖ్యంగా మార్గశిర గురువారాలప్పుడు చేసుకునేది. తర్వాత సుశీలకి పెళ్ళయి ఆ ఇంటి నుంచి అత్తారింటికి వెళ్ళిపోయింది. వెళ్ళేటప్పుడు ఈ మట్టి బొమ్మను తీసుకుని తనతో వెళ్ళిపోయింది. అంతవరకు వాళ్ళ నాన్న అమ్మకి ధనం అంతా ఉండేది. అది కూడా ఈ ఆడపిల్ల వెనకాతలే వెళ్ళిపోయి అత్తగారు వాళ్ళకి అన్నీ ఉన్నాయి అంటే తినడానికి అంతా బాగానే ఉండేది. అక్కడికి వెళ్ళి పూజ మొదలెట్టి అక్కడ చేయడంతో వాళ్ళ సిరి సంపదలు ఇంకా కూడా పెరిగాయి. కొన్ని సంవత్సరాల తర్వాత సుశీల వాళ్ళ తల్లిదండ్రులు దగ్గర ఉన్న ధనమంతా తగ్గిపోయి వాళ్ళు చాలా కష్టాలు అనుభవించడం మొదలెట్టారనమాట. అందుకనే సుశీల వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముణ్ణి సుశీల దగ్గరికి పిలిచి పంపించి, అక్కని వెళ్ళి ఏవైనా సహాయం అడుగు, మనకి తినడానికి ఒక మెతుకు కూడా లేదు కదా అంటే ఆ తమ్ముడు ఏమోచి అక్క దగ్గరికి వెళ్తాడు. మొదటిసారి సుశీల దగ్గర ఒక పెద్ద కర్రలా ఉంటుందన్నమాట. ఆ కర్రని తీసి దాని లోపల కొన్ని బంగారపు నాణాలని పెట్టి ఆ కర్ర మళ్ళీ మూసేసి ఇది వెళ్ళి అమ్మకి ఇవ్వు అంటే ఆ తమ్ముడు ఏం చేస్తాడు, చెరువు గట్టు పక్కన కూర్చుంటాడు. ఆ కర్ర పట్టుకుని కొంతసేపు నడుచుకుంటూ ఇంటికి వెళ్తాడు కదా, మధ్యదారిలో కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఎవరో తెలియకుండా ఆ కర్రని ఆ కర్ర కూర్చుంటాడు. ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు ఆ కర్రను తీసుకెళ్ళడం మర్చిపోతాడు, అక్కడే వదిలేస్తాడు. అయ్యో అని వాళ్ళ అమ్మ అనుకుంటుంది. మళ్ళీ రెండోసారి తమ్ముణ్ణి అక్క దగ్గరికి పంపించినప్పుడు ఈసారి ఏం చేస్తుంది సుశీల, వాళ్ళ నాన్న కోసము ఒక చెప్పులు జత కుట్టిస్తుంది. ఆ చెప్పులు జత లోపల అన్నీ కూడా బంగారు నాణాలు మళ్ళీ పెడితే ఈ చెప్పులు జత నాన్నకివ్వు అంటుంది. ఈసారి అతను ఏం చేస్తాడు, దారిలో వెళ్తూ వెళ్తూ ఒక చెరువు దగ్గర ఆగి మంచినీళ్ళు తాగుదాం అనుకుంటాడు. ఇలాగా ఎవరో చెప్పులు బాగున్నాయని చెప్పి పట్టుకెళ్ళిపోతారు. మళ్ళీ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇది జరిగిందంతా వివరిస్తే అయ్యో అనుకుంటుంది. మూడోసారి మళ్ళీ ఆ తమ్ముడు వెళ్తాడు. ఒకసారి ఒక గుమ్మడికాయ లోపలున్న గింజలన్నీ తీసేసి దాంట్లోని బంగారపు నాణాలని నింపి ఆ గుమ్మడికాయ అమ్మకిమ్మంటుంది. ఆ దారిలో ఉన్న తమ్ముడికి అకస్మాత్తుగా సంధ్యావందనం చేయడం మర్చిపోతాడు ఆ రోజు. ఆ గుమ్మడికాయని పక్కన పెట్టి ఆ తమ్ముడు సంధ్యావందనం చేసే లోపల ఈ గుమ్మడికాయ ఏదో బాగుంది అని చెప్పి ఎవరో పట్టుకెళ్ళిపోతారు. ఇలా మూడు సార్లు కూడా కూతురి సహాయాన్ని సుశీల వాళ్ళ అమ్మ పొందలేకపోతుంది. ఆవిడ ఎంతో బాధపడుతుంది. మీరందరూ ఇక్కడే ఉండండి, అక్క దగ్గర
మీరందరూ ఇక్కడే ఉండండి అని సుశీల వాళ్ళమ్మ ఆమె చంటి బిడ్డల్ని తీసుకుని కూతురు ఇంటి వద్దకు వెళుతుంది సహాయం కోసం. అమ్మ రాకని చూసిన సుశీల ఇలా చెప్తుందనమాట.
ఇక్కడికి వచ్చావు కదా, ఇది అతి పవిత్రమైన మార్గశిర మాసము. ఈ గురువారాల రోజు ప్రతి గురువారం కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఒక గురువారం నువ్వు నేను కలిసి పూజ చేసుకుందాము, తప్పకుండా నీకు సిరి సంపదలు మళ్ళీ వెనక్కి వస్తాయి అంటుంది. ఆ తల్లి కూడా అలాగే అంటుంది. ఇప్పుడు మొదటి వారం ఏం జరుగుతుంది, తల్లి ఆ చంటి బిడ్డలకి ఏమొచ్చి చద్దన్నం కలుపుతుంది ఉప్పు వేసి. ఆ చద్దన్నంలోని ఉప్పు సరిపోయిందా లేదా అని నోట్లో వేసుకుంటుంది. ఆ వారము వ్రతం చేయడానికి అవ్వదు. ఎందుకు అంటే మార్గశిర గురువారాల వ్రతము ఎవరైతే చేస్తారో వాళ్ళు ఆ రోజు ఏమీ తినకూడదు, తలకి నూనె రాసుకోకూడదు, తర్వాత స్నానం తల స్నానం చెయ్యాలి కానీ కుంకుడుకాయ షాంపూ ఏమీ వాడకుండా ఉత్తిగా స్నానం చేయాలన్నమాట. తలకి అలా ఉత్తిగా నీళ్లు పోసేసుకుని ఎలాంటి నూనె రాసుకోకుండా ఉండాలి. రెండో వారము ఆ తల్లి ఏం చేస్తుంది, వాళ్ళ పిల్లలు వచ్చి తలకి నూనె రాయమంటారు. కొంచెం నూనె తీసి రాసేసరికి ఆ ఇద్దరు బిడ్డలకి రాసిన తర్వాత చేతిలో కొంచెం నూనె మిగిలిపోతుంది. అయ్యో ఈ నూనెని పడేయడం ఎందుకు అని అలాగా ఆవిడ తలకి రాసుకుంటారు. అయితే మళ్ళీ ఆ వారం కూడా పోయినట్టే. మూడో వారము పిల్లలకి మరమరాలు ఇస్తుంది. ఆ పిల్లలు మరమరాలు తిని తిని కిందన కొన్ని పోసేస్తారు. పోసేస్తే ఆవిడ అనుకోకుండా మర్చిపోయి కింద పడ్డ మరమరాలు నోట్లో వేసుకుంటారు. అలా మూడో వారం కూడా పోయింది. నాలుగో వారం కూడా అనుకోకుండా అరటిపండు తొక్క ఆవిడ తినేస్తారు. ఇలాగా నాలుగు వారాలు అనుకోకుండా తెలియక ఆవిడ ఏదో ఒక తప్పు చేయడం వల్ల నాలుగు మార్గశిర మాస నాలుగు మార్గశిర గురువారాలు పోయాయి. అప్పుడు సుశీల అంటుంది, అమ్మ ఇది ఈ ఐదో వారము, నువ్వు ఏం పనులు చేయకు, నువ్వు నా కొంగు పట్టుకుని నా వెనకాతలే తిరుగు, నేను పూజకు అన్నీ సిద్ధం చేసుకుని మన ఇద్దరం పూజ చేసుకుందాము, కలిసి పూజ చేసుకుందాము అని సుశీల అంటుంది. వాళ్ళమ్మ కూడా ఏ పనులు చేయకుండా సుశీల వెన్నంటే ఉండి తిరుగుతూ అలా ఉన్న తర్వాత పూజ ఇద్దరు కూర్చుని చేసుకుంటారు. తర్వాత ఆ లక్ష్మీదేవి మట్టి బొమ్మ ఉంది కదండి, ఆ బొమ్మకే ప్రతి సంవత్సరం కూడా సుశీల తాంబూలం అంటే ఆ మట్టి ప్ర ప్రతిమలోనే అమ్మవారు కొలువై ఉన్నారు. సాక్షాత్తు ఆ మహాలక్ష్మీదేవే వచ్చి ఈ వాయనాన్ని అందుకుంటారనమాట. అందుకనే లక్ష్మీదేవి నేను ఈ తాంబూలం తీసుకోను అని పక్కకు జరిగిపోతారు. ఎందుకమ్మా ఈ తాంబూలం తీసుకోవట్లేదు అంటే, అమ్మవారు నీ చిన్నప్పుడు ఇదే మార్గశిరి గురువారం రోజు మీ అమ్మ నిన్ను చీపురు కట్ట పెట్టుకుని కొట్టారు, అందుకనే నాకు అది నచ్చలేదు, అందుకనే వీళ్ళ ఇంట్లోని నేనుండను, ఈవిడి తాంబూలం నేను అందుకోను అని చెప్తారు. అప్పుడు అమ్మ లక్ష్మీదేవి, మేము నువ్వు తల్లివి, మేము బిడ్డలము, నువ్వు మమ్మల్ని క్షమించకపోతే ఎవరు క్షమిస్తారమ్మా అని సుశీల వేడుకుంటుంది లక్ష్మీదేవిని. అప్పుడు లక్ష్మీదేవి శాంతించి వచ్చే వారము, వచ్చే మార్గశిర మాసము మీరిద్దరూ కూడా నియమాలన్నీ పాటించి నిష్టగా భక్తి శ్రద్ధలతో నాకు పూజ చేసుకుని నన్ను తాంబూలంకి పిలవండి, ఆ రోజు నేను తాంబూలాన్ని తీసుకున్న తర్వాత మీ జీవితాలు మారిపోతాయి అని సెలవిస్తారు. ఇలా చక్కగా సుశీల వాళ్ళమ్మ కూడా నిజంగా వాళ్ళమ్మ కూడా మారి ఈ పూజా పద్ధతిని నియమాలని అన్నీ పాటించి ఈ పూజ చేసుకుంటారు. అమ్మవారు ప్రసన్నమయ్యి సుశీల వాళ్ళమ్మ ఆనందంగా ధనధాన్యాలతో ఇంటికి తిరిగి వెళ్తుంది. అప్పటి నుంచి వాళ్ళకి ఎలాంటి లోటుపాటులు ఉండవన్నమాట. ఇదండి మార్గశిరి గురువారం పూజ తాలూకా వ్రత కథ. ఇది ఈ కథ విని అక్షంతలు వేసుకోండి. చిన్న విన్నపం అండి, ఆనవాయితీ ఉన్నవాళ్లే ఈ వ్రతాన్ని చేసుకోండి, లేని వాళ్ళు అక్కర్లేదు. అది మన ఇష్టాయిష్టాల బట్టి ఉంటుంది. ఎవరైనా కొత్తగా ఈ వ్రతాన్ని చేసుకుందాము ఈ సంవత్సరం అనుకునే వాళ్ళు పూజా షాపులోని స్త్రీల వ్రత కథము అని ఒక పుస్తకం ఉంటుందండి. అది ఒక సిక్స్టీ సెవెంటీ రూపీస్ ఉంటుంది అంతే, అంటే హండ్రెడ్ రూపీస్ బిలోగానే ఉంటుంది. అన్ని పూజా షాపుల్లోని దొరుకుతుంది. లేదంటే ఆన్లైన్లో కూడా స్త్రీల వ్రత కథలు అని ఉంటుంది. ఆ పుస్తకంలో ఈ వ్రతంలో పాటించాల్సిన నియమాలు అన్నీ కూడా పూర్తిగా ఉన్నాయండి. నేను ఇందులో అన్నీ చెప్పలేదు, క్లుప్తంగా చెప్పాను. ఎవరైనా కొత్తగా చేసుకోవాలి అనుకున్న వాళ్ళు తప్పకుండా ఆ పుస్తకాన్ని ఫాలో అవ్వచ్చు. లేదు చక్కగా కథ వి విని మామూలుగా నిత్ లక్ష్మీ పూజ సాధారణ నిత్య పూజ ప్రతి గురువారం కూడా చేసుకుని అమ్మవారికి నైవేద్య నైవేద్యం పెట్టుకోవచ్చు. మనందరికీ కూడా ఆ కృష్ణ పరమాత్ముడు, ఆ మహాలక్ష్మీదేవి ఆశీస్సులు ఉండాలి అని కోరుకుంటూ శ్రీమాత్రే నమః. లోకా సమస్త సుఖినో భవంతు.